Hello friends, welcome back to our channel. భారత వాయుసేనలోకి మరో ఆయుధం చేరింది. శత్రు వైమానిక రక్షణ వ్యవస్థల్ని ధ్వంసం చేయగల స్వదేశీ తేలికపాటి పోరాట హెలికాప్టర్ ఇవాళ జోధ్పూర్ వైమానిక స్థావరంలో అధికారికంగా భారత వైమానిక దళంలో చేరింది. ఎన్నో ప్రత్యేకతలు కలిగిన ఈ స్వదేశీ హెలికాప్టర్ను కేంద్ర ప్రభుత్వ సంస్థ హిందుస్తాన్ ఏరోనాటికల్స్ లిమిటెడ్ తయారు చేసింది. దీని చేరికతో భారత వాయుసేన మరింత బలోపేతం కానుంది. ప్రపంచంలోనే పటిష్టమైన వాయుసేనలు కలిగిన దేశాల జాబితాలో ఇప్పటికే చేరిన భారత్ ఇంకా కొన్ని లోపాలు కనిపిస్తున్నాయి. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో శత్రుమూకల్ని మట్టి కరిపించే యుద్ధ విమానాలు, హెలికాప్టర్ల లోటు ఉంది. దీన్ని భర్తీ చేసుకునే లక్ష్యంతో దేశీయంగా ఓ తేలికపాటి యుద్ధ హెలికాప్టర్ను తయారు చేశారు. హిందుస్తాన్ ఏరోనాటికల్స్ లిమిటెడ్ హెచ్ఏఎల్ తయారు చేసిన ఈ తేలికపాటి యుద్ధ హెలికాప్టర్ ఎల్సీహెచ్ ప్రపంచంలోని ఈ స్థాయిలో రూపొందిన తొలి హెలికాప్టర్ కావడం విశేషం. భారీ సంఖ్యలో ఆయుధాలు, ఇంధనంతో సముద్రానికి అత్యంత ఎత్తులో ప్రయాణించే సామర్థ్యం దీని సొంతం. దేశీయంగా తయారైన ఈ తేలికపాటి యుద్ధ హెలికాప్టర్ భారీగా ఆయుధాలు, ఇంధనంతో ఐదు వేల మీటర్ల ఎత్తులో ల్యాండింగ్, టేకాఫ్ కూడా చేసేలా రూపొందించారు. ఇది అత్యంత ఎత్తైన ప్రదేశాల్లో సైన్యం అవసరాలను తీర్చే లక్ష్యంతో తయారు చేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కార్గిల్ యుద్ధం సమయంలోనే భారత్లో యుద్ధభూమి పరిస్థితులన్నింటిలోనూ ఖచ్చితమైన దాడులు చేయగల స్వదేశీ తేలికపాటి అసాల్ట్ హెలికాప్టర్ అవసరం ఏర్పడింది. ముఖ్యంగా చాలా వేడిగా ఉండే ఎడారుల్లో, చాలా శీతలమైన ఎత్తైన ప్రదేశాలలో పూర్తిస్థాయి యుద్ధ పరిస్థితులకు కౌంటర్ దాడులకు పనిచేయగల క్రాఫ్ట్ అవసరం ఏర్పడింది. ఇదే దీని రూపకల్పనకు నాందిగా నిలిచింది. ఇప్పటికే హిందుస్తాన్ ఏరోనాటికల్స్ లిమిటెడ్ భారత్లో ఫ్రాన్స్కు చెందిన లెగసీ హెలికాప్టర్లు చేతక్, చిరుతలను మూడు టన్నుల కేటగిరీలో నిర్వహిస్తోంది. ఈ సింగిల్ ఇంజన్ యంత్రాలు ప్రధానంగా యూటిలిటీ హెలికాప్టర్లు. చిరుత యొక్క సాయుధ వెర్షన్ లాన్సర్ను కూడా భారత దళాలు వాడుతున్నాయి. వీటికి అదనంగా ఇప్పుడు వాయుసేన రష్యాకు చెందిన ఎంఐ వన్ సెవెన్, దాని వేరియంట్లు M I one seven four, M I one seven ఫైవ్లను కూడా వాడుతోంది. అంటే M I seventeen four, M I seventeen ఫైవ్లు అన్నమాట. వీటి గరిష్ట టేకాఫ్ బరువు పదమూడు టన్నులు కాగా వీటిని రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి దశల వారీగా ఆపేయాలని వాయుసేన నిర్ణయించింది. దీంతో దేశీయంగానే కొత్త యుద్ధ హెలికాప్టర్లు తయారీ అవసరం ఏర్పడింది. ఈ ఎల్సీహెచ్కు చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఐదు వేల మీటర్ల ఎత్తులోనే ల్యాండింగ్, టేకాఫ్, ఆయిల్ ఫిల్లింగ్తో దీనికి సామర్థ్యం ఉంది. అలాగే ఐదు పాయింట్ ఎనిమిది టన్నుల కేటగిరీకి చెందిన డబుల్ ఇంజన్ కూడా దీని సొంతం. ఇందులో ఇరుకైన ఫ్యూజ్లేజ్, టాండమ్ ఒకదాని వెనుక ఒకటి ఉంటాయి. పైలట్, కో పైలట్ కోసం configuration, co pilot weapon system operator కూడా ఉంటాయి. గతంలో తయారు చేసిన ఇలాంటి యుద్ధ హెలికాప్టర్ ఎల్ఏహెచ్ లక్షణాలను కలిగి ఉన్నప్పటికీ ఇది ప్రధానంగా టెండమ్ కాక్పిట్ కాన్ఫిగరేషన్లో మాత్రం భిన్నంగా ఉంటుంది. అత్యాధునిక రక్షణ వ్యవస్థలతో మరింత అందంగా దీన్ని రూపొందించారు. గరిష్ట టేకాఫ్ బరువు ఐదు పాయింట్ ఎనిమిది టన్నులు, గరిష్ట వేగం గంటకు రెండు వందల అరవై ఎనిమిది కిలోమీటర్లు, ఐదు వందల యాభై కిలోమీటర్ల పరిధి, మూడు గంటలకు ప్రయా ప్రయాణించే సామర్థ్యం వీటికి ఉంది. ఇది ఎగరగలిగే గరిష్ట సాంద్రత ఎత్తు ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్లు. ఒత్తిడితో కూడిన క్యాబిన్ అణు, జీవ రసాయన ఆకస్మిక పరిస్థితుల నుంచి రక్షిస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.